సోనియా గాంధీ గారి గురించి కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు వాట చెప్పాలి ఒడివడి అడుగులే దారుణంగా టెర్రరిస్టులు బాధల్లో తట్టుకుని బయటకు వచ్చి కాలేజీ అమ్మ ఫోన్ చేసి నాన్న ముక్కలు ముక్కలు తప్పారని చెప్పింది అన్ని కష్టాలు తట్టుకుని నిలబడ్డాడు రాహుల్ గాంధీ ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి నేను పుట్టింది కాంగ్రెస్ చోడగా కాంగ్రెస్ చచ్చేది కాంగ్రెస్ చూడగా పార్టీలు మారటం పార్టీల కోసం రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్ ఉంటా బయటికి పోతాయి కాసే కూడా కాంగ్రెస్ ఎందుకంటే ఈ మూడు వందల మూడు పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్త గొప్ప పొందకోవద్దు అని చెప్పిన అట్లాగే మంది ఒక రాజకీయ నాయకుడు కావచ్చిన మూడు లక్షలు ఆయన మీద బాగా నమ్మకం ఉండాలి ఆయన దగ్గరకు వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి వచ్చే ప్రతి కార్యకర్తలకు మర్యాద చేపడాలి ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నేను చూసిన క్యారెక్టర్ క్యారీవర్ నిజాయితీ నిబద్ధత సంస్కారం సౌక మర్యాద మంచితనం అన్ని పుణాలు పుచ్చుకున్నా తొద్ది రోజులు చూస్తే నాకు ఉంటుంది నిజంగా నేను చెప్తున్నా మీ కొడుకు ఇప్పుడే అందవాళ్ళు ఊరితో గుడికి పోతే దర్శనం చేస్తున్నా ఇట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామి ఆ ఊరి జనం మీ తండ్రి గారి గురించి మీ కుటుంబం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే నా కళ్ళలో నీడొచ్చింది ఇంత సేవ చేసిందా చంద్రబాబు గారు మీ జీవితం రాజకీయ ఇప్పుడే పార్టీ నా దృష్టిలో మీరు భారతదేశం గర్వంగా చెప్పుకునే స్థాయిలో కూర్చుంటామని సమయం చెప్తున్నా అలాగే పెద్ద వెంకటస్వామి గారు ఇందిరాబాబ సమకాలిక్యులు ఇందిరాగాంధీ గారు నా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పార్లమెంట్ లోకి వస్తున్నాడని తివి నుండి మనవడు చూసి ఆనందపడే రోజు మీరందరూ లక్ష ఓట్ల మెజార్టీ వివేకాన్ని గారిని గెలిపించి సగర్వంగా వెంకట గారి సేవలు గుర్తు వాళ్ళ తండ్రి వాళ్ళ పెద్ద గారు వాళ్ళు చేస్తున్న సేవలు గుర్తుంచుకొని ఆ బాబు మీరందరూ దీవించి పైకి పంపించారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మందరికి ప్రజలందరికీ పెద్దలు చంద్రబాబు గారికి వివేకానికి వేదిక పేదరికి నా హృదయపర కృతజ్ఞత తెలియజేస్తూ జై కాంగ్రెస్ అసంతృప్తి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి మన డాక్టర్